ప్రకృతి కళాఖండాలు, ప్రపంచవ్యాప్తంగా ఉత్కంఠభరితమైన అడవులు, రెండవ భాగం. ప్రకృతి కళాఖండాలు, ప్రపంచంలోని అద్భుతమైన అడవులు. ఈ ప్రయాణం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యద్భుతమైన మరియు పర్యావరణపరంగా కీలకమైన అడవులలోకి తీసుకెళ్తుంది. ఆమజాన్ అడవి నుండి మనసును పరవశింపజేసే బ్లాక్ ఫారెస్ట్ వరకు, ప్రతి అడవి జీవ వైవిధ్యం, ప్రకృతి గొప్పతనాన్ని వినూత్నంగా తెలిపే కథను చెప్పుతుంది. ఈ సాహసయాత్రలో భూమిగల నీలిరంగ సంపదలను ఆస్వాదించండి. ఇరవై ఆరు. డెడ్వ్లీ అడవి. నమిబియాలోని ఈ అడవి ఎరుపు మిట్ట దుబ్బల్లో నిల్చున్న మృత చెట్లతో కలిగిన అనూహ్య దృశ్యం. ఈ పురాతన చెట్లు చాలా కాలం క్రితం చనిపోయాయి, కానీ పొడి వాతావరణం కారణంగా అలాగే ఉన్నాయి. ఇరవై ఏడు. బివిండి అభేద్యమైన అడవి. ఉగాండాలో ఉన్న ఈ ఘనమైన అడవి అరుదైన పర్వత గోరిల్లాల కోసం నివాస స్థలం. ఇది యునెస్కో వారసత్వ ప్రాంతంగా గుర్తించబడింది. ఇరవై ఎనిమిది. కాంపిగ్నే అడవి. ఉత్తర ఫ్రాన్స్లో ఉన్న ఈ చారిత్రాత్మక అడవి ఒకప్పుడు రాజవేట స్థలం. మొదటి ప్రపంచ యుద్ధం ముగిసినట్టు ప్రకటించిన చారిత్రాత్మక ప్రదేశం కూడా ఇదే. ఇరవై తొమ్మిది. బుక్కాకో అడవి. పోర్చుగల్లో కనుగొనబడిన బుక్కాకో అడవి కార్మెలైట్ సన్యాసులు నాటిన స్థానిక మరియు అన్యదేశ వృక్ష జాతుల ప్రత్యేక మిశ్రమం. ఇది పూర్వ రాజభవనంతో సహా సుందరమైన కాలిబాటలు మరియు చారిత్రాత్మక ప్రదేశాలను కలిగి ఉంది. ముప్పై. టకాయినా టార్కిన్. వాయువ్య టాస్మానియాలో ఉన్న టకాయినా టార్కిన్ అనేది సమశీతోష్ణ వర్షారణ్యాలు, నదులు మరియు ఆదివాసీ వారసత్వ స్థలాల కలగలుపుతో అద్భుతమైన ప్రకృతి వైభవాన్ని కలిగి ఉంది. ముప్పై ఒకటి. పాండో ఆస్పెన్ క్లోన్. యుటా రాష్ట్రంలో ఉన్న పాండో ఒకే వేరుల వ్యవస్థను కలిగిన ఆస్పెన్ చెట్ల సముదాయం. ఇది ప్రపంచంలోని అతిపెద్ద మరియు అత్యంత పాత జీవి అని భావించబడుతుంది. ముప్పై రెండు. చంగా మాంగా. పాకిస్తాన్లోని చంగా మాంగా ప్రపంచంలోనే అతిపెద్ద మానవ నిర్మిత అడవులలో ఒకటి. ప్రారంభంలో పంతొమ్మిదో శతాబ్దంలో కలప సరఫరా కోసం అభివృద్ధి చేయబడింది. ఇది ఇప్పుడు వన్యప్రాణులకు మద్దతు ఇస్తుంది మరియు వినోద ప్రదేశంగా పనిచేస్తుంది. ముప్పై మూడు. రెడ్వుడ్ అడవులు. కాలిఫోర్నియాలోని రెడ్వుడ్ అడవులు భూమిపై ఎత్తైన చెట్లకు నిలయంగా ఉన్నాయి, కోస్టల్ రెడ్వుడ్లు. ఈ పురాతన జెయింట్స్ పొగమంచు వాతావరణంలో వృద్ధి చెందుతాయి మరియు అధివాస్తవిక కెథడ్రల్ లాంటి వాతావరణాన్ని అందిస్తాయి.
ముప్పై నాలుగు. Sequoia national park. ఈ U S national park General Sherman ట్రీతో సహా భారీ సీకోయా చెట్లను సంరక్షిస్తుంది, భూమిపై అతిపెద్దది. ఈ పార్క్ పర్వత భూభాగం మరియు లోతైన లోయలను కూడా కలిగి ఉంది. ముప్పై ఐదు. కాజీరంగ అడవి. భారతదేశంలోని అస్సాంలో ఉన్న కాజీరంగ జాతీయ ఉద్యానవనం యొక్క అడవులు దట్టమైన వృక్షసంపద మరియు చిత్తడి నేలలకు ప్రసిద్ధి చెందాయి. ఈ ప్రాంతం భారతీయ ఒంటి కొమ్ము గల ఖడ్గమృగాలకు స్వర్గధామం మరియు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం. ముప్పై ఆరు. బాన్ఫ్ ఫారెస్ట్. కెనడాలోని బాన్ఫ్ నేషనల్ పార్క్లో భాగంగా ఉన్న ఈ అడవి రాకీ పర్వతాల్లో విస్తరించి ఉంటుంది. ఇది ఎలుగుబంట్లు, ఎల్క్ మరియు పర్వత మేకలతో సహా విభిన్న వన్యప్రాణులకు మద్దతు ఇస్తుంది. ముప్పై ఏడు. యోస్మైట్ అడవులు. కాలిఫోర్నియాలోని యోస్మైట్ అడవులలో పురాతన సీక్వోయాస్, పైన్ మరియు ఓక్ యొక్క దట్టమైన తోటలు ఉన్నాయి. ఈ అడవులు పార్క్ యొక్క ప్రసిద్ధ గ్రానైట్ శిఖరాలు, జలపాతాలు మరియు వన్యప్రాణులు అధికంగా ఉండే లోయలను కలిగి ఉన్నాయి. ముప్పై ఎనిమిది. టోర్రెస్ డెల్ పైన్ అడవులు. చిలీ పటగోనియాలో ఉన్న ఈ అడవులు Torres del Paine National Park యొక్క నాటకీయ ప్రకృతి దృశ్యంలో భాగం. ఈ అడవులు మంచు కొండలు మరియు నీలిరంగు సరస్సుల మధ్య ఉన్నాయి. ముప్పై తొమ్మిది. సెరెంగేటి అడవులు. టాంజానియాలోని ఈ అడవి వన్యప్రాణుల గొప్ప జీవ వైవిధ్యానికి నిలయం. ప్రతి సంవత్సరం జరిగే మృగాల వలసలలో ఇది కీలకమైన ప్రదేశం. నలభై. క్రుగర్ బుష్వెల్డ్. దక్షిణ ఆఫ్రికాలోని క్రుగర్ నేషనల్ పార్క్లో ఈ బుష్వెల్డ్ అడవి గడ్డి భూములు మరియు చెట్లతో నిండి ఉంటుంది. ఇది బిగ్ ఫైవ్కు నిలయం మరియు ఆఫ్రికాలోని అత్యంత ప్రసిద్ధ సఫారీ గమ్యస్థానాలలో ఒకటి. నలభై ఒకటి. ఫియోర్డ్ల్యాండ్ అడవులు. న్యూజిలాండ్లోని ఫియోర్డ్ల్యాండ్ నేషనల్ పార్క్లో ఈ అడవులు మబ్బులతో నిండి ఉంటాయి. అవి నిటారుగా ఉన్న ఫజోర్డ్లు మరియు కొండలను కప్పి, ప్రకృతి దృశ్యాన్ని చాలా నాటకీయంగా మరియు అడవిగా చేస్తాయి. నలభై రెండు. మను అడవి. పెరూలో ఉన్న మను జాతీయ ఉద్యానవనం ఆండియన్ ఎత్తైన ప్రాంతాల నుండి అమెజాన్ అడవుల వరకు విస్తరించి ఉన్న జీవ వైవిధ్య కేంద్రం. ఇది వందలాది పక్షి, క్షీరదాలు మరియు వృక్ష జాతులకు ఆశ్రయం కల్పిస్తుంది.
నలభై మూడు. మడగాస్కర్ వర్షారణ్యాలు. ఈ పురాతన అడవులు లెమర్లు మరియు బాబాబ్ చెట్ల వంటి ప్రత్యేక జీవజాతులకు నిలయం. మడగాస్కర్ ద్వీపం వేరుపడిన నాటి నుండి ప్రత్యేకంగా పర్యావరణ వ్యవస్థలలో ఒకటిగా ఉన్నది. నలభై నాలుగు. మదీరా లారెల్ అడవి. పోర్చుగల్కు చెందిన మదీరా ద్వీపంలోని ఈ అడవి పురాతన లారెల్ చెట్లతో నిండి ఉంది. ఇది ఒకప్పుడు దక్షిణ ఐరోపాలో ఎక్కువ భాగాన్ని కప్పి ఉంచిన అడవుల అరుదైనది. నలభై ఐదు. పెరువియన్ ఆండీస్ మేఘ అడవులు. ఈ మేఘ అడవులు ఆండీస్ వాలులకు అతుక్కుని ఉంటాయి మరియు నిరంతరం పొగమంచుతో కప్పబడి ఉంటాయి. ఆర్కిడ్లు, హమ్మింగ్ బర్డ్స్ మరియు ఫెర్న్లతో సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఎత్తైన ప్రాంతాలు మరియు లోతట్టు అమెజాన్ మధ్య కీలకమైన పరివర్తనను ఏర్పరుస్తాయి. Thanks for watching. Please like, share and subscribe. G. Sobhanadri Rao.